హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు ఎంతో మహిమాన్వితమైన సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు పొరపాటున ఆడవారు ఈ కూర వండినా, ఇంట్లో వారు ఈ కూర తిన్నా అష్ట కష్టాలు పడవలసి వస్తుంది. కాలసర్పదోషంతో బాధపడాల్సి వస్తుందని పండితులు చెప్తున్నారు. రేపు పుట్టలో పాలు పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని నిష్టగా పూజించి ఈ కూర వండితే మీకు పూజ ఫలితం దక్కదు. దానితో పాటు మీకు దోషం చుట్టుకుంటుంది. ఎంతో పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు ఈ కూరను తింటే స్వామివారి ఆగ్రహానికి గురి అవుతారు. కొన్ని తిథుల్లోనూ మరియు కొన్ని ముఖ్యమైన రోజుల్లోనూ కొన్ని కూరలను తినకూడదు అని పండితులు అంటున్నారు. ఎంతో పవిత్రమైన ఈ రోజుల్లో, ఈ తిథుల్లో ఏ కూర తినడం వల్ల జన్మ జన్మల పాపాలు మూటగట్టుకున్న వారు అవుతారు. మరి ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నాడు ఏ కూర తినకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు మీరు కూడా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు ఈ రంగు దుస్తువులు ధరించి పూజ చేసుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహంతో సంతోషంగా జీవించండి. ఇక ఎంతో పవిత్రమైన ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు పొట్లకాయను, మెలికలు తిరిగి ఉండే కూరగాయలను తినకూడదు. దొండకాయ, బీరకాయలు, పొట్లకాయలు వంటివి, చిక్కుడుకాయలు, అలసందకాయలు, మునక్కాడలను కోసి ఈ రోజు వండుకొని తినకూడదు. ఎందుకంటే ఈరోజు ఈ కూరలను పాముతో సమానం కనుక సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి నాడు ఈ కూరలను అవాయిడ్ చేయండి. ఇంట్లో వండుకోకండి. వండిన కూరలను బయట నుండి మీరు ఎక్కడైనా భోజనం చేసిన కర్రీస్ ఇంటికి తీసుకొని వెళ్ళిన ఈ కూరలను కాకుండా వేరే కూరలను తీసుకొని వెళ్ళండి. ఇంకా తెలియని విషయం ఏమిటి అంటే, పుట్టలో పాలు పోసిన తరువాత కోసిన కూరగాయలను తినకూడదు. అందుకే చాలామంది ఈరోజు పప్పు వండుకుంటూ ఉంటారు. అందులో వేసే టమాటాలను, పచ్చిమిరపకాయలను కూడా డైరెక్ట్గా వేసేస్తారు. లేదా టమాటాలను బాగా పిసికేసి పప్పులో వేసుకొని వండుకొని తింటూ ఉంటారు. కత్తిపీటలతో కట్ చేయరు. ఈరోజు కట్ చేసినటువంటి పదార్థాలను కూడా పుట్టలో పాలు పోసిన వారు ఈ రోజున తినరు. కాబట్టి ఇది సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజు మ్యాక్సిమం అందరూ ఇంట్లో పప్పు వండుకొని తినండి. ఎందుకంటే ఇలా ఎలాంటి దోషం ఉండదు. ఇక ఈరోజు గుడ్డు, నాన్ వెజ్ కూడా చాలా చాలా దూరంగా ఉండండి. మగవారు ఈ రోజున మత్తు పదార్థాలకు కూడా దూరంగా ఉండాలి. ఈ రోజు మీరు ఈ కూరలను తినకుండా ఉంటే మీకు కోటి జన్మల పుణ్యం వస్తుంది. కాబట్టి ఈ కూరలను ఏ రూపంలోనూ కూడా తినకండి. కోరి కోరి కష్టాలను తెచ్చుకోకండి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున తినే ఆహార విషయంలో ఈ నియమాలను పాటిస్తే సకల శుభాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేని వారు ఇంటిలోని వారి కోసం ఆహారం వండేవారు పప్పు వండితే సరిపోతుంది. ఇక గోమాతను పూజించడం వల్ల ముక్కోటి దేవతలను పూజించిన ఫలితం దక్కుతుంది. ఈరోజు గోమాత కనిపిస్తే ఆ ఆవుకు ఒక నమస్కారం చేసుకొని ప్రదక్షిణాలు చేసి ఈ ఆహారాలను తినిపిస్తే రకరకాల దోషాలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని వేద శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఈ రోజున గోమాత కనిపిస్తే ఆ గోమాతకు బెల్లంతో చేసిన వంటకాలు లేదా బియ్యంతో చేసిన వంటకాలను పెట్టడం వల్ల గోమాత ఆశీస్సులు తప్పక లభిస్తాయి. ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. ఇక గోమాతకు పచ్చగడ్డి ఆహారం పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. జొన్న పిండిలో బెల్లం కలిపి పెడితే తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని చెప్తున్నారు. నానబెట్టిన శనగలను గోవుకు తినిపిస్తే ఆధ్యాత్మికత చింతన వస్తుంది, దైవ చింతన పెరుగుతుంది. మీకు ఎవరైనా శత్రువులు ఉంటే గోమాతకు దోసకాయలను పెట్టాల్సి ఉంటుంది. దీనితో శత్రు నివారణ జరుగుతుంది. గోమాతకు బెండకాయలను తినిపిస్తే మనోధైర్యం పెరుగుతుంది. ఏ పని చేయడానికైనా కావాల్సినంత ధైర్యం వస్తుంది. మానసిక ప్రశాంతత కావాలనుకునేవారు ఒక్కసారైనా గోమాతకు దొండకాయలను పెట్టాలి. ఉన్నత పదవి పొందుతారు. సంతానం కోసం వేచి చూసేవారు గోమాతకు వంకాయలను తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారంలో వృద్ధి కోరుకునేవారు గోమాతకు క్యారెట్లను పెట్టాలి. నరఘోష ఉన్నవారు గోమాతకు బంగాళదుంపలను తినిపించాలి. వివాహం కాని వారు గోమాతకు టమాటాలను పెట్టాల్సి ఉంటుంది. గోమాతకు బీట్రూట్, పాలకూరను కలిపి తినిపించిన ధనవంతులు అవుతారు. ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మానసిక ప్రశాంతత పొందవచ్చు. గోమాతకు నానబెట్టిన ఉలవలను పెడితే వృత్తిలో నిలకడ లభిస్తుంది. దక్షిణ భారతదేశంలోని ప్రజలు కుమారస్వామి పట్ల చూపే అభిమానము అంత ఇంత కాదు. తమిళనాడులో మృగం అంటూ ముద్దుగా పిలుచుకుంటారు. ఇప్పుడు తెలుగులో నాట అంటే సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటూ భక్తితో తలుచుకుంటున్న ఆ సుబ్రహ్మణ్యేశ్వరునికే చెల్లింది. కుమారస్వామి రెండు పొదల్లోని జన్మించారు అన్న విషయం తెలిసింది అనే పేరు స్థిరపడింది. కానీ శంకరం అన్న పదానికి బాణం అన్న అర్థం కూడా ఉంది. శివుని సేవకు నాయకుడుగా ప్రతి యుద్ధంలోనూ ఆయనకు విజయాన్ని అందించే పెట్టే యోధిగా కుమారస్వామిని పేర్కొంటారు. అందుకే శత్రుభయం ఉన్నవారు.
శత్రుభయం ఉన్నవారు, కోర్టు లావాదేవీలతో సతమతమైపోతూ ఉన్నవారు, ఈ సమస్యల సుడిగుండంలో చిక్కుకుపోతున్నవారు ఆ స్వామివారిని కొలిస్తే ఎలాంటి పీడ నుంచైనా సరే తప్పకుండా విముక్తులవుతారట. ఈ సృష్టిలో పార్వతీ పరమేశ్వరులను ఆది దంపతులకు చిహ్నంగా పేర్కొంటారు. వారి తనయుడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి కుమారస్వామిగా కోరుకుంటూ ఉంటారు. ఆ స్వామి అనుగ్రహం లభిస్తే సంతానం కలుగుతుందని నమ్మడానికి ఇది ప్రతీక. సుబ్రహ్మణ్యేశ్వరుడు అంటే జ్ఞానాన్ని ఇష్టపడేవాడు అన్న అర్థం కూడా వస్తుంది. పరమేశ్వరుని దయతో ఆ బ్రహ్మను సైతం ఓడించగల మేధస్సు కుమారస్వామికి అలవడిందని చెప్తూ ఉంటారు. కాబట్టి ఆయనను వేలాదయం అని కూడా పిలవటం కాదు. ఈ పదునైన ఆయుధాలతో శూలాన్ని, బుద్ధిని కూడా ప్రతీక. కాబట్టి పిల్లలకు చక్కగా చదువు అవ్వాలన్నా, తెలివితేటలు మెరగాలన్నా ఆ స్వామిని కొలవమని సూచిస్తూ ఉంటారు. శివుని తేజస్సు రతస్సుగా మారి గంగా నదిలో పడిందని, అది ఆరు భాగాలుగా మారిందని కుమారస్వామి జననం గురించి చెప్తూ ఉంటారు. ఆరు భాగాలను ఆరుగురు ప్రతీకులతో అక్కాచెల్లెలతో పెంచారు. అందుకే కుమారస్వామిని షణ్ముఖుడు అని అంటూ ఉంటారు. కుమారస్వామిని సర్ప రూపంలో ఆదరించడం వెనుక ఒక ఆంతర్యం కనిపిస్తూ ఉంటుంది. మనలో నిద్రగా ఉండ కొండలుగా ఎన్నో సర్పాలు పోలుస్తూ ఉంటారు. ఆ కొండల జాగ్రత్త అయిన రోజున మనిషి ఈ విశ్వాన్ని తననే సత్యాన్ని గ్రహించగలుగుతాడు. అందుకే కుండలిని మేల్కొనడం అన్నది మన యోగశాస్త్రం అంతిమ లక్ష్యంగా కనిపిస్తుంది. ఆ లక్ష్యాన్ని తోడ్పడటం అధిగమించేలా నిత్యం సర్పరూపంలో సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి కొలిచే ఆచారం మొదలయ్యి ఉండవచ్చు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని.